Welcome back to our channel. ఈరోజు రెసిపీ దోసకాయ పచ్చడి. ఇలా చేశారంటే అన్నంలోకి అదిరిపోతుంది. ఇది అమ్మమ్మల నాటి స్టైల్ దోసకాయ పచ్చడి. ఏ విధంగా రెడీ చేయాలన్నది ఒకసారి మనము వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఒక మూడు వందల గ్రాముల దోసకాయ, గట్టి దోసకాయ తీసుకున్నాను. ఆ దోసకాయకు సరిపడా పచ్చిమిర్చి ఒక పదిహేను పచ్చిమిర్చిలు తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇప్పుడు దోసకాయని పైనున్న చెక్క అంతా తీసేసుకోవాలి. దోసకాయ
Dosakaya pachadi మనం తక్కువ టైంలోనే ఈ దోసకాయ పచ్చడి అనేది రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. దోసకాయ మధ్యలోకి కట్ చేసేసి గింజలు మొత్తం తీసేసుకోవాలి. గింజలు మొత్తం తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దోసకాయ పచ్చడి వేడి వేడి అన్నంలోకి సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇది మీరు కూడా ఈజీగానే చేసుకోవచ్చు. దోసకాయ పచ్చడి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టి అందులో ఒక ఇరవై ఐదు గ్రాముల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేటప్పుడు జాగ్రత్త, చిటపటలాడుతుంది, అందుకోసమే నేను మూత పెట్టేశాను. ఇప్పుడు మూత తీ తీసేసుకొని ఇందులో ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలి. పచ్చిమిర్చి చింతపండును నూనెలోనే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకొని చల్లారనివ్వండి. ఈ విధంగా తీసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి, అవి చల్లారుతాయి. ఇప్పుడు అదే ప్యాన్లో దోసకాయ ముక్కలు వేసుకొని, దోసకాయలు ఎక్కువసేపు ఫ్రై కాకుండా దోసకాయ ముక్కలు పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే మనకు సరిపోతుంది. అంతవరకు వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా వేరే ప్లేట్లోకి పెట్టి చల్లారనివ్వండి. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇప్పుడు అందులో ముందుగా వేయించిన పచ్చిమిర్చి, చింతపండు వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక అర చెంచాడు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక పది పదిహేను వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. రుచికి తగినంత ఉప్పు ఒక చెంచాడు వేసుకోండి, సరిపోతుంది. ఇది ఇప్పుడు గ్రైండ్ చేసుకోండి. పచ్చిమిర్చి అయితే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా ఉండాలి. అన్నంలో వేసుకొని తింటుంటే దోసకాయ ముక్క మనకు తగులుతూ ఉంటుంది కాబట్టి పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని వేరే బౌల్లోకి తీసేసుకోవాలి. పచ్చడి అనేది ఆ విధంగా మనకు రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తాలింపు పెట్టుకోవాలి, అదే ప్యాన్లో ఇంకా కొంచెం నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత అర చెంచాడు ఆవాలు, అర చెంచాడు జీలకర్ర, అర చెంచాడు మినప్పప్పు, అర చెంచాడు పచ్చిశనగపప్పు, ఒక మూడు ఎండుమిర్చీలు మధ్యలోకి కట్ చేసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి తాలింపును ఆ విధంగా కలపండి. కలిపిన తర్వాత ఇప్పుడు ఒక అర చెంచాడు పసుపు వేసుకోండి. పసుపు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ముందుగా రెడీ చేసుకున్న దోస దోసకాయ పచ్చడిలో ఈ తాలింపు యాడ్ చేసుకోండి. అంతే, పచ్చడి అన్నది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి అయితే అదిరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ మాత్రం కొట్టండి.